నీ సేవలు ఫలింపగ వేచితిమి. చల్లగా పారే సెలయేరుల గలగలలు, కోయలి పాడే కోయిల గొంతుకతో, చల్లగా పారే సెలయేరుల గలగలలు, కోయలి పాడే కోయిల గొంతుకతో, గుమగుమలాడే మల్లెల స్వరములతో, గుమగుమలాడే మల్లెల స్వరములతో, మీరున మేమై పాటను పల్లవి మేమై స్వరముల నిలచితిమి సన్నిధిని సంధించగా, వందించనిధిని సంధించగా, వందించగా, నీ పూజకు ప్రమిదలుగా వచ్చితిమి, నీ సేవలు ఫలింపగ వేచితిమి, నీ పూజకు ప్రమిదలుగా వచ్చితిమి, నీ సేవలు ఫలింపగ వేచితిమి. ఆ ప్రేమే దొరుకుగదా, ఆ ప్రేమే దొరుకుగదా ఈ నిత్య పూజా బలి ద్వారా, ఈ నిత్య పూజా బలి ద్వారా, నీ పూజకు ప్రమిదలుగా వచ్చితిమి, నీ సేవలు ఫలింపగ వేచితిమి.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున
ఆమేన్.
ప్రభు మీతో నుందురుగాక.
నీ ఆత్మతోను ఉండునుగాక.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో మనం చూస్తున్నాం, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వ నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. ఇరవై ఆరు వచనంలో చూస్తున్నాం, జీవముండగా నన్ను విశ్వసించువాడు ఎన్నటికీ మరణింపడు అని మనం వింటూ ఉన్నాం. ఇది మన విశ్వాసం కూడా. కావున విశ్వాసునికి శాశ్వత మరణం లేదు. ఈ లోక శారీరక మరణం మాత్రమే. ఆ మరణం తర్వాత శాశ్వతమైనటువంటి జీవితానికి తను లేవనెత్తబడుతున్నటువంటి సత్యాన్ని మనం గుర్తెరగాలి. కాబట్టి అటువంటి గొప్ప జీవితానికి లేవనెత్తబడినటువంటి దేవుని సన్నిధి చేరినటువంటి మరి ఆదాము చిన్నారను మరొకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి విశ్వాసులకి ఎప్పుడు ఆ అటువంటి మోసన చేస్తే దేవుని ఆజ్ఞానుసారముగా, దేవుని చిత్తానుసారముగా ఈ లోక జీవితంలో మన ప్రయాణం ముందుకు సాగినట్లయితే ఆ విశ్వాసం ఈ గొప్ప జీవితాన్ని, నిత్య జీవితాన్ని మనకు దయచేస్తుంది. కాబట్టి అలాంటి గొప్ప జీవితాన్ని జీవించినటువంటి వాడే ఆదాము. మత్తయి సువార్త ఐదు.